స్పేస్, టైము, అదేవిధంగా జీవులు, భూతములు, ఇవన్నీ విష్ణు స్వరూపంగా దర్శింపజేస్తున్నాడు. వీటన్నిటికీ నియామకుడైన భగవానుడిగా తెలియజేస్తున్నారు. అయితే భూతముల్లో ఆత్మగా ఉంటూ భూతముల్లో కలిగిస్తున్నాడు అంటే ఈ భూతముల వికారాలను అంటుతాయా? ఇది ప్రశ్నించవలసిన విషయం. ఎందుకంటే మనం ఒక బురదలో కమలం తీసుకోవడానికి వెళ్తే బురద అంటి తీరుతుంది, బురదలో ఉంటే బురద అంటదు. మరి భగవంతుడు పుట్టుట, చచ్చుట, మారుట, ఏడ్చుట, నవ్వుట ఇన్ని వికారాలు కలిగిన ఈ దేహములందున్నాడు అంటే ఆయన ఏడుస్తూ నవ్వుతూ పుడుతూ పెరుగుతూ చస్తూ ఉంటాడా? అంటే భూతములు యందు వ్యాపించి ఉన్నప్పటికీ, భూతముల్ని నడిపిస్తున్నప్పటికీ ఆ భూతములకున్న వికారములు అంటనివాడు అని చెప్పడం కోసం తర్వాతి నామం పూతాత్మ అనే మాట వచ్చింది ఇక్కడ. పూతాత్మ, పూతం అంటే పవిత్రం, పవిత్రం అంటే నిర్మలం. అందుకే బ్రహ్మమును తలంచుకుంటే పవిత్రుడు అయిపోతావు, ఎందుకంటే ఆ లక్షణమే పవిత్రం. దేనికి అంటని వాడు నిర్మలుడు గనక ఒక్కసారి కూర్చుని కాసింత బ్రహ్మచింతన చేస్తే మనం పవిత్రులమైపోతామండి. అంతే కదా, గంగలో స్నానం చేస్తే పవిత్రమైనట్లు ఈశ్వర చింతన ఎందుకు పవిత్రం చేస్తుందంటే ఆయన పవిత్రుడు గనక. అదే పవిత్రాణం పవిత్రం యహ. అందుకే పూతాత్మ అనే మాటకి నిర్వికారుడు అని అర్థం ఇక్కడ, ఏమీ అంటనటువంటి వాడు. దీనికి బ్రహ్మసూత్రాల సంభోగ ప్రాప్తిరితి చేతన అన్నాడు. అంటే జీవులు సుఖాలను అనుభవిస్తున్నారు, దుఃఖాలను అనుభవిస్తున్నారు, పుడుతున్నారు, పెరుగుతున్నారు, ఇన్ని జరుగుతున్నాయి కదా. ఇవి భోగము, జీవుడు అనుభవిస్తున్నది భోగము. ఈ భోగంతో ఆయన సంబంధం లేదు. చైతన్యముగా ఉన్నప్పటికీ ఆయనకి ఈ భోగముతో సంబంధం లేదు, అంటనివాడు గనక ఆయనే చెప్పాడు గీతలో, నమాం కర్మాణి లింపంతి, నన్ను ఏ కర్మలు అంటవు సుమా అని చెప్పాడు. అలాగే మహాభారతంలో మరొక చోటు చెప్తాడు, పశ్య దేవస్య మాహాత్మ్యం మహిమానంచ నారద శుభాశుభై కర్మభిర్య నలిప్యతి కదాచన. ఇది ఋషుల సంభాషణలో వస్తున్న మాట. ఆ దేవుని మహిమ చూడు ఎంత గొప్పగా ఉన్నదో. అందరిలో ఉంటాడు కానీ శుభాశుభ కర్మలు ఆయనకు అంటవు. కనుక మనం చేసే పాపాలు పుణ్యాలు ఆయనకు అంటవు. అది మన అతి తెలివికి పోయి నువ్వే నా హృదయంలో ఉన్నావు గనక, నువ్వే ప్రేరణ చేసావు గనక నా పాపములన్నీ నువ్వే చేస్తున్నావు అంటే నాకు అవి అంటవు నాయన పూతాత్మనామంతో చెప్పేశాడు. అందుకే పూతాత్మ అనే మాట అంత విశేషంగా చెప్పబడుతున్నది. ఎలా ఉంటాడయ్యా? సాక్షి చేతో కేవలం నిర్గుణశ్చ, కేవలం సాక్షిగా ఉంటున్నాడు, నిర్గుణుడై ఉన్నాడు ఇక్కడ. కానీ గుణములు ప్రకృతి లక్షణములు, ఆయన గుణరహితుడై ఉంటూ వీటికి చైతన్యం ఇస్తూ నడిపిస్తున్నాడు. అది పూతాత్మ. దీన్ని బట్టి ఆలోచిస్తే ఎవడికి వాడు శరీరంతో కలుపుకుని చూసి నేను దేహం ఉన్నవాణ్ణి జీవుణ్ణి అనుకుంటాడు కదా, దేహాత్మ జీవాత్మ అయ్యాడు. కానీ వీటిని నడిపిస్తూ వీటికి అంటకుండా ఉన్నాడు కనుక ఆయన ఏమనాలప్పుడు వీటికంటే అతీతంగా ఉన్నాడు కనుక పూతాత్ముడు పరమమీ ఆత్మగా ఉన్నాడు కనుక పరమాత్మ అన్నాడు. పూతాత్మ పరమాత్మ చ, అది ఆ ఉత్కృష్టమైన మాట. కనుక పరమాత్మ అని ఎందుకన్నారు ఇప్పుడు తెలిసింది కదా. అందుకే ఇంద్రియేభ్య పరాహ్యర్థ అర్థేభ్యశ్చ పరం మనః మనసస్తు పరాబుద్ధి బుద్ధేరాత్మ మహాన్ పరః.
ఇదే వాక్యం భగవద్గీతలో మనకి ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధే పరతస్తు సహ. ముందు ఇంద్రియములు, ఇంద్రియముల కంటే మనస్సు, మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే పైనున్నవాడు వాడు పరమాత్మ. కనుక బుద్ధికి పైనున్నవాడు. అయితే మీరు బుద్ధి మనస్సు ఇంద్రియాలు కూడా ఆయన చైతన్యంతో ఉన్నా కానీ కలిపి చూసాం. వీటితో ఉన్నప్పటికీ వీడికి అతీతంగా ఉన్నాడు కదా, యో బుద్ధే పరతస్తు సహా, అందుకే పరమాత్మ అని చెప్పబడుతున్నాడు అని చెప్తూ స్వామిని మనం విష్ణువుని పరమాత్మ అని ఇలా స్తుతిస్తున్నాం. విశ్వం వ్యాప్యతి యో దేవ ఏతస్మాత్ పరతస్థిత పరస్మై శ్రీమతే తస్మై విష్ణవేస్తు నమో నమః అని ఒక అందమైన శ్లోకం ఉందండి విష్ణు స్తుతిలో. ఏమనంటే విశ్వం వ్యాప్యతి యో దేవ, యో దేవుడు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడో, వ్యాపించి ఉంటేనే ఏతస్మాత్ పరతస్థిత, దీనికి అతీతముగా ఉన్నాడో, అంటే ఇంతటా వ్యాపిస్తూనే దీనికి అతీతంగా ఉన్నాడు. అది భగవంతుని యొక్క గొప్పతనం. కనుక విశ్వమంతా పరమాత్మను పట్టుకుంటూ పట్టుకుంటూ మనం ఎవరిని పట్టుకుంటున్నాం? విశ్వమంతా ఉన్న పరమాత్మను పట్టుకుంటున్నాం కదా. క్రమంగా పరమాత్మను పట్టుకుని విశ్వాన్ని విడిచిపెట్టేయండి, అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అప్పుడు ఆయనతో వెళ్ళిపోయారు కదా, అక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ విశ్వంలో పడరు, అది తెలుసుకోవాల్సింది. విశ్వంలో పడరంటే అర్థం ఏంటి? మళ్ళీ జనన మరణ పరంపరల్లో పడరు. అందుకే ముక్తి పొందుట అంటే ఏమిటో కాదయ్యా, ఆ పరమాత్మని పొందుటయే. కనుక ముక్తి పొందిన వారు దేన్ని చేరుతున్నారు? విశ్వానికి అతీతమైన దాన్నే పొందుతున్నారు కదా. కనుక ముక్తి పొందిన వారు చేరేది ఏదో అదే ఆ స్వరూపం. కనుక ముక్తానాం పరమాగతి తర్వాత వాక్యం అది. అంత అందంగా చెప్పాడు చూడండి.